ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నా. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితి గుండా వెళ్ళలా, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి పర్సన్ నాకు ఎదురుకాల, విచిత్రమైన పరిస్థితి గుండా వెళ్తున్నా. ఎవరైనా ఉన్నారా? అయితే ఏం చేయాలి? ఇంతకుముందు ఎప్పుడూ నువ్వు ఎదుర్కొని సమస్య గుండా వెళుతున్నట్లయితే ఏం చేయాలి? ఏ సమస్యకైనా జవాబు ఇవ్వగలిగిన దేవుడు ఉన్నప్పుడు ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి. అనేక సందర్భాల్లో మన అసల సిసలైన సమస్య మనం ఎదుర్కొంటున్న సమస్య కాదండి. జాగ్రత్తగా వినండి. మన జీవితాల్లో అసలైన సమస్య ఏమిటంటే నువ్వు ఎదుర్కొంటున్న సమస్య కాదో, మరి ఏమిటి అసలైన సమస్య? ఆ సమస్యకు జవాబు ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడు అని తెలిసి కూడా ఆ దేవుని దగ్గరకు వెళ్ళకపోవడం, ఆ దేవుని దగ్గరకు వెళ్ళి మోకరించకపోవడం, ఆ దేవుని దగ్గరకు వెళ్ళి విన్నవించుకోకపోవడం, ఆ దేవుని దగ్గరకు వెళ్ళి విలపించకపోవడం, అది అసలైన సమస్య. ఈరోజు సహోదరి సహోదరులను చెప్పనివ్వండి, నీకున్న సమస్య ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య కాదో, ఆ సమస్యను తీర్చగలిగిన దేవుడు ఉన్నాడో. అయినా నువ్వు సమస్య గుండా వెళ్తున్నావంటే కారణం చెప్పమంటారా? ఆ సమస్యను తీర్చగలిగిన దేవుణ్ణి నువ్వు పట్టించుకోవట్లా, ఆ సమస్యను తీర్చగలిగిన దేవుణ్ణి నువ్వు విశ్వసించట్లా, ఆ సమస్యను తీర్చగలిగిన దేవునికి నువ్వు విన్నవించట్లా, ఆయన దగ్గరకు వెళ్ళి నువ్వు విలపించట్లా, అంటే ప్రార్థించట్లా. అందుకే నీ జీవితంలో సమస్య సమస్యగా మిగిలిపోయింది. యాకోబో, నీవు నాకు మొర్ర పెట్టుట లేదు అని దేవుడు అన్నాడు. నువ్వు నాకు ప్రార్థన చేయటల్లా. సీమోను, ఒక్క గడి అయినా నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయలేవా? దేవుడు నిన్నే ప్రశ్నిస్తున్నాడు. చాలా సమస్యలు గుండా వెళుతున్నావు, చాలా ఒత్తిడి గుండా వెళుతున్నావు, చాలా అనారోగ్యం గుండా వెళుతున్నావు, చాలా అప్పుల గుండా వెళుతున్నావు. ఇవన్నీ నువ్వు అనుభవిస్తూ వాటికి సమాధానం ఇవ్వగలిగిన దేవుడిని నన్ను పెట్టుకొని ఎందుకు నా దగ్గరికి రావు? ఎందుకు నాకు వచ్చి నీకున్న సమస్యను చెప్పవు?